అందరికీ వందనాలు. తుయతైర సంఘం ఏ దేశానికి సంబంధించినది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాల వరకు. తుయతైరలో ఉన్న సంఘపు దూత ఇలాగ వ్రాయము: అగ్నిజ్వాల వంటి కన్నులను, అపరంజిని పోలిన పాదములు గల దేవుడు కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలనే స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకు విగ్రహములు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులను బోధించుచు వారిని మోసపరుచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించి వారు దాని క్రియల విషయమే మారు మనసు పొందితేనే గాని వారిని బహు శ్రమపాలు చేతును, దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. ఈ వచనాలన్నీ కూడా దేనికోసం చెప్పబడుతున్నాయంటే, నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు ఇంకా అధికంగా ఉన్నాయి. అయితే నీవు యెజెబెలనే స్త్రీని ఉండనిచ్చుతున్నావు, దానితో సహవాసం చేస్తున్నావు, దానితో వ్యభిచరిస్తున్నావు. నువ్వు దాన్ని విడిచిపెట్టు. ఆ యెజెబెలనే స్త్రీ నాశనానికి వెళ్ళిపోబోతుంది కనుక దానితో నువ్వు సాంగత్యం కలిగి ఉండొద్దు అని చెప్తున్నారు. ఈ తుయతైర సంఘం ఎవరంటే యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్పబడుతుంది. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువగా ఉన్నాయని చెప్తుంది. ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమలు ప్రారంభమయ్యాయో, ఈ ఏడేండ్ల శ్రమలు రావడానికి కారణం ఏంటని చెప్పి వాళ్ళు గుర్తించుకుని మారు మనసు పొందుకుంటారు. దీన్ని ఏమంటున్నారంటే, నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు బాగున్నాయని చెప్పబడుతుంది. అంటే ఏడేండ్ల శ్రమలు ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో అప్పుడు దాకా కూడా దేవుడు నిర్లక్ష్యపరిచిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ శ్రమలు చూసి దేవుడు వైపు తిరగడం మొదలు పెడతారు. దాన్నే ఇక్కడ నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు ఇంకా బాగున్నాయని చెప్పబడుతుంది. అయితే నువ్వు యెజెబెల్ అనే స్త్రీని ఉంచుతున్నావు అంటున్నారు. ఈ యెజెబెల్ అనే స్త్రీ ఎవరంటే, ఈ యెజెబెల్ అనే స్త్రీయే ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి సాతానుతో పోల్చబడుతుంది. ఈ ఘట సర్పం ఏ విధంగా ఉంటుంది అంటే, ఏడు తలలో పది కొమ్ములు కలిగి, అంటే ఏడేండ్ల శ్రమల్లోని పది మంది రాజులు ఏడు రాజ్యాల వాళ్ళు కలిపి ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి ఇశ్రాయేలు ప్రజల శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తారు. ఆ శ్రమలో మహాశ్రమలు కలుగు చేసినటువంటి ఈ పది మంది రాజులు ఏడు రాజ్యాలనే యెజెబెలు స్త్రీ అని చెప్పబడుతుంది. అయితే దీనితో నువ్వు వ్యభిచరిస్తున్నావు అని చెప్పబడుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఏడేండ్ల శ్రమలు కలగడానికి కారణం ఏంటంటే, ఈ యెజెబెలు అనే స్త్రీతో జారత్వం చేయడం వల్ల, దానితో సహవాసం చేయడం మూలంగాన ఇక్కడ జారత్వం అంటే మరొక విధంగా అనుకోకూడదు. ఇక్కడ జారత్వం అంటే ఈ ఇశ్రాయేల్ దేశం పది మంది రాజులు ఏడు రాజ్యాల వాళ్ళతోని వ్యాపార సంబంధాలు, ఒక దేశానికి ఒక దేశం సహాయం చేసుకోవడం, వాళ్ళ పద్ధతులు వీళ్ళు అనుసరించడం, ఇటువంటి హేయమైన క్రియలన్నీ చూసి దేవుడికి ఉగ్రత కలిగి వాళ్ళని ఏడేండ్ల శ్రమలు బారించేస్తాడు. కనుక నువ్వు ఇప్పటికైనా సరే మారు మనసు పొందుకో, దాన్ని విడిచిపెట్టు, దాంతో సహవాసం చేయొద్దు అని చెప్పి దేవుడు ఈ తుయతైర సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. అంటే యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు దేశంతోని ఆ యెజెబెలు అనే ఆ దేశాలతో నువ్వు ఎటువంటి సత్సంబంధాలు కూడా, వ్యాపార వాణిజ్యాలు కానీ, ఎటువంటి వస్తు మార్పులు కానీ, ఎటువంటి విదేశీ సంబంధాలు కానీ ఏమీ కలిగి ఉండొద్దని చెప్పబడుతుంది. ఎందుకంటే దాని పిల్లల్ని నేను నిశ్చయంగా చంపుతాను, అంటే ఈ యెజెబెలు అనే ఈ సాతాను సమూహాన్ని నేను చంపుతాను అని ఇక్కడ ఈ తుయతైర సంఘంతో చెప్పబడుతుంది. అంటే ఈ తుయతైర సంఘం కోసం మాటలు చెప్పుకోవాలంటే ఈ తుయతైర సంఘమే యెరూషలేము దేశము. ఈ యెరూషలేము దేశంతో ఏం చెప్తున్నారంటే, నువ్వు ఈ యెజెబెలు అనే ఈ పది దేశాలు కలిగి ఉన్నటువంటి ఈ కూటమితో నువ్వు ఎటువంటి వ్యాపార సంబంధాలు కానీ, వాణిజ్య సంబంధాలు కానీ, దేశ సంబంధాలు కానీ నువ్వు కలిగి ఉండకుండా విడిచిపెట్టమని ఇక్కడ చెప్తున్న సందర్భాన్నే ఈ తుయతైర సంఘంతో మాట్లాడుతున్నారని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.